డబుల్ ప్లాంటేషన్ అనమాట. డబుల్ ప్లాంటేషన్ని మనం చూసుకోండి, మొక్కకి మొక్కకి వచ్చేసి దగ్గర దగ్గర 5 మీటర్ల లెంత్లో ఉందన్నమాట. అదే మనం ఇందాక చెప్పుకున్నట్టు మనం మొక్కకి మొక్కకి సింగిల్గా చేసుకుంటే 10 మీటర్స్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తే ఈ మొక్క అనేది స్ట్రైట్ ఉంది చూడండి. ఇటు చూస్తే ఇది ప్లాంటేషన్ స్ట్రైట్గా ఉంది చూడండి. ప్లస్ ఇక్కడ ఇటు చూస్తే మనం ఇట్లా చూస్తే హారిజంటల్ చూస్తే ఇట్లా ఉంది చూడండి. ఈ విధంగా అంటే ప్లాంటేషన్ అనేది ఈ విధంగా చేస్తాం చూడండి. ఒక ప్లాంట్ అక్కడ ఒకటి చేసుకుంటే దీని పక్కన ఇంకోటి ఉంది చూడండి. అట్లా ఈ విధంగా దీన్ని డబుల్ ప్లాంటేషన్ అనమాట. ఇలా డబుల్ ప్లాంటేషన్ చేసుకోవటం వలన మనకి 320 మొక్కలు పడుతూ ఉంటాయి ఒక ఎకరానికి. అదే సింగిల్ ప్లాంటేషన్ చేసుకుంటేనేమో 160 పడతాయి అనమాట. సో ఈ విధంగా మనం ప్లానింగ్ చేసుకుని ప్రాక్టీస్ చేయాలన్నమాట. దీన్ని డబుల్ ప్లాంటేషన్తో చేసిన గ్రేప్ అంటారు దీన్ని. సో దీనికి ప్రూనింగ్ కూడా చేస్తారు చూడండి. దీన్ని ప్రూనింగ్ అయిపోయింది, ప్రాపర్ ప్రాక్టీస్ మొత్తం అయిపోయింది. సో దీనికి ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే నీకు ఈ మొక్క వల్ల ఏంటంటే నీకు ఈ ఏజ్ ఏంటంటే ఆల్మోస్ట్ నీకు 12 ఇయర్స్ దాకా దీని లైఫ్ స్పాన్ ఉంటుంది అనమాట. ఇలా చేసుకోవటం వల్ల అంటే ఇవి స్టెప్ బై స్టెప్ చేస్తూ ఉంటాం. ఇది ఆల్రెడీ ఏంటంటే మనకి 3 ఇయర్స్ అనమాట. స్టెమ్ ఇంకా అంత మనకి లావు క్యాలిపర్ కూడా లేదు. క్యాలిపర్ కూడా అంటే స్టెమ్ యొక్క క్యాలిపర్ అంతగా లేదు, మ్యాక్సిమం 3 సెంటీమీటర్ ఉంది కాబట్టి ఈ విధంగా మనము డబుల్ ప్లాంటింగ్ చేసుకుంటాం అనమాట. చూడండి చాలా దగ్గర దగ్గరగా మీకు ఎలా నీట్గా కనబడుతుంది. ఇలా మనం ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. చూడండి బ్రాంచెస్ వచ్చేసింది బాగా నీట్గా బ్రాంచ్ వచ్చేసి ఒక మొక్క యొక్క ఏ విధంగా మనం ఎక్స్పెండ్ చేసుకుంటాం, దాని నుంచి ఏ విధంగా మనకి బ్రాంచెస్ వస్తుంది మొత్తం నీట్గా చూడొచ్చు. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేయటం ఏంటంటే మనకి చాలా హెల్తీగా బ్రాంచెస్ ప్లస్ ఫ్రూట్స్ కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే ఇది మామూలుగా సింగిల్ ప్లాంటేషన్ ఫీల్డ్ అనమాట. సింగిల్ ప్లాంటేషన్ ఫీల్డ్ని మనం ఏ విధంగా ప్రూనింగ్ టెక్నిక్స్ చేస్తాము, ఎంత డిస్టెన్స్ని మనం మెయింటైన్ చేస్తాము, తర్వాత దానికి ఎలాంటి సెలక్షన్ ఆఫ్ the బ్రాంచెస్ని కటింగ్ చేయాలి, మొత్తం ఇవన్నీ ఏంటంటే ఒక ప్రాసెస్ని ఇప్పుడు మనం తెలుసుకుంటాం అనమాట.
మనం చేసిన మెయిన్ ప్రాక్టీస్ ఏంటంటే మీరు చూడండి, మీకు మొక్క లైన్ చూస్తే ఎంత స్ట్రైట్ కనపడుతుందో చూడండి. ఇట్లా మనం ప్రాపర్గా ప్లాంటేషన్ చేసినామంటే దానికి ప్రొఫెషనల్గా ఉందంటే ఇది ఒక నిదర్శనం అనమాట. ఇలా స్పేసింగ్ కరెక్ట్గా ఉంది చూడండి మొక్కలు. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. ఇది మీరు చూస్తే చూడండి స్ట్రైట్గా ఉంది చూడండి.
ప్లాంట్ లైన్ చూడండి ఎంత స్ట్రైట్గా ఉంది ఇది. మళ్ళీ ఇటు చూస్తే ఇది ఈ స్ట్రైట్గా ఉన్నది చూడండి, రైట్, ఇట్లా అనమాట. సో ఈ విధమైన వర్క్ చేసుకుంటే we will get very good production అనమాట. Without proper pruning we won't get enough production and enough yield, also quality. So that we have to follow these kind of practices. ఇలా ఒక చెట్టుని మనము ఈ షేప్లో చేసుకున్న తర్వాత ఇటు ఒక బ్రాంచ్ వెళ్ళింది, అది చూడండి లాస్ట్ దాకా, చూడండి లాస్ట్ దాకా వెళ్ళింది. ఇది సబ్ బ్రాంచ్ అంటారు దీన్ని. ఇది వచ్చేసేసి ఇది మెయిన్ స్టెమ్. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ స్టెమ్. మెయిన్ స్టెమ్ నుంచి సబ్ బ్రాంచెస్ అనమాట. సబ్ బ్రాంచెస్ ఇది వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 10 centi 15 to 20 centimetre ఉండొచ్చు అనమాట దీని యొక్క సైజు, దీని క్యాలిపర్ అంటే దీని యొక్క లావు. సో ఇక్కడ నుంచి మనకి వెళ్ళే ఈ సబ్ బ్రాంచెస్ ఏంటంటే మ్యాక్సిమం 5 సెంటీ 6 సెంటీ థిక్నెస్తో ఉన్నాయి చూడండి, థిక్నెస్తో ఉన్నాయి చూడండి. అంటే ఇది సబ్ అనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి మనకి బ్రాంచెస్ అనేవి సపరేట్ చేసుకున్నాం చూడండి. ఈ బ్రాంచెస్ వచ్చేసి మీకు మ్యాక్సిమం మీకు 3 సెంటీ నుంచి 4 సెంటీ మధ్యలో ఉన్నాయి చూడండి. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకోవాలి మన యొక్క ప్రూనింగ్లో అన్నమాట. సో ఇదే మన మెయిన్కి మన యొక్క మీరు చూస్తే గ్రేప్ అనేది ఏంటంటే ఈ విధంగా మనకి చూడండి, ఇదంతా పాకిచ్చాను చూడండి, ఇదంతా ఒకటి ఇటు సైడ్. ఓకే, ఇటు వచ్చేసి ఇదంతా ఒక సైడ్ అనమాట. ఓకే, సో ఇదంతా ఒక మన చెట్టుతోని చేసిందనమాట. ఒక చెట్టుకి మనం ఇచ్చిన ప్రాపర్ స్పేస్ అనమాట, స్పేసింగ్. ఇది సింగిల్ ప్లాంటేషన్ అనమాట. ఈ సింగిల్ ప్లాంటేషన్ ఇలాగే ఉంటుంది అనమాట. ఇలా చేయాలి మన యొక్క సెలక్షన్ మొత్తం మనమే చేసుకోవాలి. ఒక మొక్కను మనం దాదాపుగా 10 by 10 by 10 by 10 by అంటే 4 స్క్వేర్ షేప్లో మీరు చూస్తే 4 పక్కన దాదాపుగా 10 meter by 10 meter by 10 meter by 10 meter స్పేస్లో మనకి ఈ యొక్క ఒక్క ప్లాంట్ అనేది దీనికి స్పేసింగ్ ఇచ్చామన్నమాట. చూసారుగా. సో ఈ విధమైన టెక్నిక్స్ చేసుకుంటా మనం ఎన్ని సంవత్సరాలైనా ఈ ప్లాంట్ మనం తీసుకోవచ్చు అనమాట. 15 to 16 years చెప్పాను మీకు. సో ఏదైనా ఒక ప్రాక్టీస్, మెయిన్ ప్రాక్టీస్. మనం గ్రేప్ చేయాలనుకుంటే గ్రేప్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఇందులో మనం చేయబోయే మెయిన్ మేజర్ ప్రాక్టీస్ ఇది అనమాట. బోర్డాక్స్ పేస్ట్ గుర్తుపెట్టుకోండి. బోర్డాక్స్ పేస్ట్ ఇక్కడ అతికిచ్చామన్నమాట. అంటే ఏదైనా అటాక్ కాకుండా, ఫంగల్ బ్యాక్టీరియా ఏది రాకుండా. సో బ్రాంచ్ సెలక్షన్ ఇలా తీసుకుంటాం. దీంట్లో వచ్చేసి మనం అనుకున్నట్టే ఇప్పుడు వి షేప్ నుంచి తీసుకుంటే ఇక్కడ 2 తీసుకున్నాం. ఓకే, తర్వాత మళ్ళీ 2 వచ్చినాయి, తర్వాత మళ్ళీ 2 వచ్చినాయి, తర్వాత మళ్ళీ 2, ఇట్లా మనం తీసుకుంటా దాదాపుగా ఇది లాస్ట్ ఇది 1 2 3 4 5 6 7 అంటే 7 లైన్స్ తీసుకున్నాం అనమాట. మీరు తీసుకున్న 7 లైన్స్ తీసుకున్నాం, అటు 7 ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ మనకి ఇటు పక్కన అండ్ ఇటు పక్కన రెండు పక్కల, ఇప్పుడు వి షేప్ నుంచి రెండు పక్కల మనం తీసుకుంటే దగ్గర దగ్గర మనకి 15-16 శాఖలు విడగొట్టామన్నమాట. ఓకే, సో వీటన్నిటి మీద మనకి దాదాపుగా 180 to 200 kgs మనకి ఈల్డ్ వస్తుంది అనమాట. ఇక్కడ వి షేప్ ఉంది. ఈ వి షేప్ని మనము రెండు సైడ్లు తీసుకెళ్తాం, మనం ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇది వచ్చేసి ఇటు వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఈ షేప్లో లెఫ్ట్కి వస్తే ఈ బ్రాంచ్లు ఏంటంటే మళ్ళీ మనము ఇటు ఇటు తీసుకెళ్ళాం. ఓకే, సో అదే రకంగా 2, నెక్స్ట్ 3, ఇది వచ్చేసేసి 4, ఇది వచ్చేసేసి 5, లాస్ట్ వచ్చేసేసి 6. సో ఇదంతా ఏంటంటే వన్ సైడ్, ఒక పక్కన. ఓకే, ఇప్పుడు ఈ సైడ్లో ఇటు పక్క వచ్చేసి సేమ్ అన్నమాట. ఇక్కడ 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 వచ్చేసి సేమ్ ఇక్కడ. యాక్చువల్లీ ఈ యొక్క ప్రక్రియ ఏంటంటే మనము ఇది సింగిల్ ప్లాంట్ అన్నమాట. ఇప్పుడు ఇందాక మనం చూసింది double plant. So single plant అనేది ఇంతవరకు మనం తీసుకోవచ్చు. డ్యామేజ్ అయింది. సో ఈ విధంగా తీసుకున్నాం అన్నమాట. సో ఈ విధంగా మన యొక్క ఒక్క గ్రేప్ ప్లాంట్ అనేది దాదాపుగా చూడండి ఎంత పెద్ద ఏరియాని ఆక్రమించిందో చూడండి. ఇదంతా సింగిల్ ప్లాంట్, దాదాపుగా 10 meter by 10 meter, 10 meter by 10 meter అంటే ఎంత స్పేస్కి మనం ఇస్తాం అనమాట వన్ సింగిల్ ప్లాంట్. చూసారుగా, ఎంత ఆక్రమించింది అనమాట. సో ఈ విధంగా మనము వన్ ప్లాంట్ని తీసుకెళ్తాం అనమాట. ఓకే, సో ఇందులో మళ్ళీ మీరు చూస్తే కటింగ్స్ ఎలా చేస్తామో చూడండి మీరు. ఇప్పుడు సపోజ్ ఇది వి అనుకోండి, వచ్చిన తర్వాత ఈ యొక్క బ్రాంచ్ని ఈ యొక్క బ్రాంచ్ మనం ఇక్కడ ఒకటి ఇచ్చాము, మళ్ళీ ఇక్కడ ఒకటి ఇచ్చాము. ఫ్రూట్ అనేది ఇక్కడ నుంచి వచ్చింది అనమాట, ఇక్కడ నుంచి ఫ్రూట్ వచ్చింది అనమాట. సో నెక్స్ట్ ఈ బ్రాంచ్ వచ్చేసి ఒకటి తీసుకున్నాం, రెండు తీసుకున్నాం, మూడు తీసుకున్నాం. సో దీనికి ఇక్కడ నుంచి అనమాట, దీనికి ఇక్కడ నుంచి, సో దీనికి ఇక్కడ నుంచి, దీనికి ఇక్కడ నుంచి, ఇట్లా ఫ్రూట్స్ అనేవి ఏంటంటే ఫ్రూట్ బ్రాంచెస్ అనేవి సాగుతాయి అనమాట. సో దీనికి రెండు తీసుకున్నాం, ఒకటి రెండు చూడండి. దీనికి ఒకటి ఒకటి తీసుకున్నాం, ప్రజెంట్ ఒకటి ఉంది, ఒకటి వచ్చింది. నెక్స్ట్ దీనికి వచ్చేసి రెండు తీసుకున్నాం చూడండి, దీనికి రెండు తీసుకున్నాం, దీనికి వచ్చేసి రెండు తీసుకున్నాం, దీనికి ఒకటి తీసుకున్నాం, ఇక్కడ రెండు అయితే ఇది, దీనికి ఒకటి తీసుకున్నాం, దీనికి రెండు తీసుకున్నాం, దీనికి వచ్చేసేసి ఒకటి తీసుకున్నాం, ఇక్కడ రెండు తీసుకున్నాం. సో ఈ విధంగా మనం ఈ బ్రాంచ్ని ఎక్స్పాండ్ చేస్తాం అనమాట. సో ఇలాంటిది సేమ్ ప్రక్రియ ఇటు సైడ్ కూడా మీకు కనబడుతుంది చూడండి. ఇందా 1 2 3 4 5 6 7 8 9 10, ఇంకోటి ఉంది ఇక్కడ 11. సో యావరేజ్గా ఏంటంటే ఒక శాఖ అంటే ఒక శాఖకి 10 నుంచి 11, 12 తీసుకోవచ్చు. సో ఇటు నుంచి కూడా సేమ్ అనమాట. సో ఈ విధంగా మనము ఇట్లా తీసుకోవటం వల్ల ఏంటంటే ఇప్పుడు ఇటు మీకు ఆల్మోస్ట్ ఈ సింగిల్ ప్లాంట్ నుంచి మీకు దాదాపుగా ఇటు సైడ్ అయితేమి అటు సైడ్ అయితేమి మొత్తం కలిపి మీకు దగ్గర దగ్గర 160 కేజీలు వస్తుంది అనమాట. అంటే ఒక ప్లాంట్ నుంచి, ఈ సింగిల్ ప్లాంట్ నుంచి చెప్తుంది మీకు, సింగిల్ ప్లాంట్ నుంచి మీకు 160 నుంచి 160 కాదు ఇంకా పోవచ్చు, ఇంకొంచెం 180 కూడా వస్తుంది అనమాట. ఇంకొంచెం బాగా తీస్తే 200 కేజీలు వచ్చింది అనమాట. అంటే ఒక్క ప్లాంట్ అనేది ఏంటంటే దగ్గర దగ్గర అప్ టు 200 కేజీస్ తీయచ్చు అనమాట. అదే మనము సింగిల్ ప్లాంట్ ఇందాక చూసినట్టు సింగిల్ ప్లాంట్ ఏదనుకోండి మ్యాక్సిమం నీకు 80 80 80 80 దాకా అట్లా వస్తుంది అనమాట. సో ఈ విధమైన కల్చరల్ ప్రాక్టీస్ అనేది గ్రేప్లో చాలా ఇంపార్టెంట్. గ్రేప్లో ఇదే మెయిన్ మన యొక్క చేసే ప్రాక్టీస్ అనమాట. చేసేటప్పుడు కూడా ఏంటంటే ఇక్కడి నుంచి వచ్చింది అనమాట. చూడు మన ఫ్రూట్ కూడా ఇక్కడి నుంచి వచ్చింది, ఇదనమాట ఫ్రూట్. చూడండి వాళ్ళు బోర్డాక్స్ మిక్చర్ కూడా మనం చేసుకున్నాం చూడండి. అంటే మనం ఇందాక అనుకున్నాం కదా బోర్డాక్స్ మిక్చర్, ఈ కటింగ్స్ ఎడ్జ్లు ఏంటంటే ఖచ్చితంగా మనం చూడండి, మీకు పింక్ కలర్లో కనబడుతుంది. ఈ బోర్డాక్స్ మిక్చర్ మనం పెట్టుకుంటాం అన్నమాట. ఇట్లా ప్రతి దానికి బోర్డాక్స్ మిక్చర్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఏదైనా అటాక్ కాకుండా, ఫంగల్ కానీ బ్యాక్టీరియా ఏదో అటాక్ కాకుండా ఈ ఎడ్జెస్ అనమాట. సో ఈ విధంగా మన యొక్క ఈ గ్రేప్ ప్లాంట్ అనేది మనం ప్రాక్టీస్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి మనకి ఎలాంటి ఫ్రూట్ అయినా సరే ఎన్ని తీసుకోవాలి ఏంటి మొత్తం ప్రాక్టీస్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. చూడండి, ఇక్కడ కూడా ఇది పీస్ పెట్టారు చూడండి. సో ఇదేంటంటే మీలీ బగ్స్ లేవు దీనికి, చాలా హెల్దీగా ఉంది. స్ప్రే కూడా అయిపోయింది ఆల్రెడీ దీనికి. మీలీ బగ్స్ లేదు. ప్లస్ దీనికి నెమటోడ్స్ కూడా ఎఫెక్ట్ ఎక్కడేమి కనబడతలేదు. మొక్క చాలా హెల్దీగా ఉంది. సో దీనికి thrips and downy mildew and powdery mildew దానికి కూడా ఏంటంటే మనము ఆల్రెడీ స్ప్రేస్ అయిపోయినాయి. సో అందువల్ల ఏంటంటే నీకు లీఫ్ కూడా ఏంటంటే చాలా చక్కగా హెల్దీ కనబడుతుంది చూడండి. లీఫ్లు ఎటువంటి డ్యామేజెస్ లేవు, లీఫ్ చాలా హెల్దీగా ఉంది చూడండి. సో ఈ విధమైన ప్రాక్టీస్ మనం ఖచ్చితంగా ఈ యొక్క గ్రేప్లో చేయాల్సిన అనమాట. సో ఇది మెయిన్ మేజర్ మన ప్రాక్టీస్. చూడండి ఎంత నీట్గా చక్కగా చేశారు చూడండి, ఎటువంటి డ్యామేజ్ లేకుండా ప్రూనింగ్ అనేది, కల్చరల్ ప్రాక్టీస్ అనేది ఈ విధంగా మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. మొక్కని హెల్దీగా ఉంచుకుంటా మనం అనుకున్నాం సింగిల్ ప్లాంట్ వచ్చేసి 160 ఉంటాయి అనమాట ఎకరానికి. అదే మనము డబుల్ ప్లాంట్స్ పెట్టుకుంటే, ఇప్పుడు డబుల్ ప్లాంట్ తెలుసుగా మీకు, ఇది సింగిల్ ప్లాంటు, ఇది సింగిల్ ప్లాంట్ చూడండి. ఓకే, అదే మనం డబుల్ ప్లాంట్ పెట్టుకున్నాం ఇక్కడ ఒకటి వచ్చుద్ది అనమాట, అలా అనమాట. సో ఈ విధమైన ప్రాక్టీసెస్ని మనం ఈ యొక్క ఇరిగేషన్స్తో పాటుగా స్ప్రేస్ అనేవి కానీ ఈ ప్రూనింగ్ టెక్నిక్స్ కానీ ఇవన్నీ 100% ఫాలో చేయాలన్నమాట. మనం ఎంత నీట్గా ప్రొఫెషనల్గా దీన్ని చేస్తే నీకు అంత ఈల్డ్ అనేది ఈజీగా వచ్చింది అనమాట. ఓకే, బట్ దీంట్లో ఏంటంటే మెయిన్ మనకి సాయిల్ డ్రించింగ్లో నెమటోడ్స్కి కానీ మిలీబగ్స్ కానీ ఇలాంటివి ఏదైనా సాయిల్ బాండ్ డిసీజ్ ఏదన్నా కానీ, ప్లస్ రూట్ సిస్టానికి ఏం పౌడర్ కానీ ఇట్లా అన్నీ ఏంటంటే మనం ఖచ్చితంగా దీన్ని చేసుకుంటూ పోవాలి. ప్లస్ ఇంకొక దీంట్లో ఇంకొక ప్రాక్టీస్ చూడాల్సింది ఏంటంటే చూడండి, మనం టై చేసాం చూడండి, ప్రతి బ్రాంచ్ని టై చేసాం చూడండి. ఇలా టై చేయటం ఏంటంటే నీకు బ్రాంచ్ అనేది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ అయి ఉంటుంది. తర్వాత ఇది బ్రాంచెస్ని మనం టై చేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి తర్వాత మనకి ఫ్రూట్ బ్రాంచ్ వచ్చింది. అప్పుడు మనం దాన్ని ఈ చిన్నటి ఇది ఉంటుంది కదా కొస, దీంతో కట్టుకుంటాం అన్నమాట. సో ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం చేయవలసిన ప్రూనింగ్ ప్రాక్టీస్ అనమాట.
ఈ బ్రాంచ్ సెలెక్షన్ అనేది చాలా పెద్ద టెక్నికల్గా మనం చేయాల్సింది అనమాట. ఈ బ్రాంచ్ సెలెక్షన్ చేసి ప్రాపర్ ఫంగిసైడ్స్, ప్రాపర్ పెస్టిసైడ్స్ ఇవన్నీ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనము మొక్కని కూడా హెల్తీగా ఉంచుకోవచ్చు. ఒక మొక్క తెలుసుగా మీకు, ఇలా సింగిల్గా మనం ప్లాంటేషన్ చేసుకోవటం వలన అప్ టు 15 years 16 years కూడా పోద్ది అనమాట ఈ ప్లాంట్ అనేది. అదే మనం డబుల్ వేసుకుంటే మ్యాక్సిమం మీకు డబుల్ ప్లాంటేషన్ చేసుకుంటే 12 years maximum పోద్ది అంతే. సో ఇలాంటి ప్రాక్టీస్ అనేది జనరల్గా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇదే సేమ్ ప్రాక్టీసెస్ కివీస్లో అదే ఉంటుంది. కివీస్ తెలుసుగా మీకు, కివీస్లో కూడా సేమ్ ప్రాక్టీస్, కివీ ఫ్రూట్లో కూడా సేమ్ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఓకే, మీకు కివీస్ కూడా తొందరలో అప్లోడ్ చేస్తాను. నేను న్యూజిలాండ్లో చేశాను, న్యూజిలాండ్లో వర్క్ చేసినప్పుడు ఉన్న వీడియో అనమాట, దాన్ని నేను మీకు ప్రజెంట్ చేస్తాను. సో సేమ్ కివీస్లో ఏంటంటే మేల్ ఫీమేల్ ఉంటుంది. దీనికి ఏంటంటే మామూలుగా ఇలాంటి ప్రాక్టీస్ చేసుకుంటా చేయాలన్నమాట ఇది. ఇందులో ఇంకో విషయం ఏంటంటే మనం కట్ చేసుకున్నప్పుడు ఎలా కట్ చేసుకుంటాం అంటే ఒకసారి చూస్తే మీరు ఈ స్టెమ్ నుంచి చూడండి మీరు, ఒక్కటి ఫస్ట్ తీసుకున్నాం, ఇది వదిలేసేసి ఫస్ట్ వదిలేసేసి సెకండ్ తీసుకున్నాం. చూసారుగా, ఇక్కడ చూస్తే ఇదే స్టెమ్ సేమ్ ఇది కూడా ఒకటి తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనం చూడండి, మనం ఏంటంటే దీన్ని హార్డ్ వుడ్ ఏది గట్టుకుంటే అది తీసుకున్నాం, ఇది తీసుకున్నాం అనమాట. ఇక్కడ కట్ చేసుకున్నాం అంటే ఇక్కడ రెండు ఇచ్చాం, ఇక్కడ ఇచ్చాం, ఇది రెండు ఇచ్చాం, 3 అనమాట. ఓకే, ఇక్కడ 3 ఇచ్చాము. అంటే మనం మొక్క యొక్క ఏజ్ని బట్టి దాని బ్రాంచ్ యొక్క హెల్తీనెస్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ 2 తీసుకున్నాం చూడండి, ఇక్కడ 2 తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ మళ్ళీ 3 తీసుకున్నాం చూడండి, 1 2 3, 3 తీసుకున్నాం. సో ఇట్లా మనం ఏంటంటే ప్రూనింగ్లో ఏంటంటే బ్రాంచ్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తే మీరు 1 తీసుకున్నాం, ఇక్కడ 1 తీసుకున్నాం, 2 తీసుకున్నాం, 3 తీసుకున్నాం అట్లా అనమాట. కొన్ని ప్లేస్లు ఏంటంటే ఒకటే తీసుకున్నాం చూడండి, ఇక్కడ ఒకటే తీసుకున్నాం. సో ఇక్కడ ఒకటే తీసుకున్నాం, ఇక్కడ ఒకటే తీసుకున్నాం, ఇక్కడ ఒకటే తీసుకున్నాం. కానీ చివరిలో ఇక్కడ ఏం చేసాం చూడండి, 2 తీసుకున్నాం. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటా మనము ప్రాపర్ ప్రొఫెషనల్ వేలో మనం ప్రూనింగ్ అనేది చేయాలన్నమాట. కానీ ఇది ప్రూనింగ్ చేసిన తర్వాత బోర్డాక్స్ పేస్ట్ అనేది ఖచ్చితంగా చూసారు కదా మరి, బోర్డాక్స్ పేస్ట్ అనేది ఖచ్చితంగా మనం దీనికి టచ్అప్ అయితే చేయాలి. దీనికి ఇది చేయటం అనేది ఏంటంటే మీకు ఎటువంటి ఫంగల్ కానీ అటాక్ కానీ ఏమైనా వర్షం వచ్చినా ఇంకేదన్నా బ్యాక్టీరియాలు కానీ ఏదైనా స్పీసెస్ కానీ మీకు అటాక్ కాకుండా ఉంటుంది అనమాట.